ప్రజా కదలికలు లేని ప్రాంతాలలో గృహాలను లక్ష్యంగా ఎంచుకుని దొంగతనాలకి పాల్పడుతున్న పాత నేరస్తుణ్ణి పాతగుంటూరు పోలీసులు మంగళవారం అరెస్టు చేశారు. ఈ మేరకు స్టేషన్ ఎస్హెచ్ఓ రమేష్ బాబు నేరస్తుడి వివరాలను వెల్లడించారు. గుంటూరు శివనాగరాజు కాలనీకి చెందిన ఎర్రసాని రాజు ఈ నెల 27న సీతారాం నగర్లోని కల్లూరి వేణుగోపాల్ ఇంట్లో ప్రవేశించి బంగారు ఆభరణాలతో పాటు 20,000 నగదు దోచుకుని వెళ్లాడు. ఈ నేపథ్యంలో విచారణ చేపట్టగా పాత నేరస్తుడు రాజు ఈ దొంగతనానికి పాల్పడినట్లు గుర్తించి అరెస్టు చేసినట్లు చెప్పారు. ఈ క్రమంలో ముద్దాయి నుండి మొత్తం పలు కేసులకు సంబంధించి 3,50,000 చోరీ సొత్తుని స్వాధీనం చేసుకున్నామని పేర్కొన్నారు.
అదే పెట్టాను
ఇతని ఏ ఊరు అతను సార్?
ఈ కేసు వివరాలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్నందువలన మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశపరచడం జరిగింది. గత నెల ఈ నెల 27వ తేదీన తెల్లవారుజామున, అంటే 28వ తేదీ తెల్లవారుజామున ఉదయం ఎర్లీ మార్నింగ్ సీతానగరం 4వ లైన్లోని కల్లూరి వేణుగోపాల్ అనే వాళ్ళ ఇంట్లో ఒక దొంగతనం జరిగింది. ఈ దొంగతనం జరగడానికి ప్రధాన కారణం ఏంటంటే, అతను రాత్రి 1:20 గంటలకి తలుపులు తీసేసి అంతా ఓపెన్ చేసేసి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉన్న హోటల్కి వచ్చి టీ తాగడానికి వచ్చాడు. ఆ సమయంలో దొంగ అటు వెళ్తూ దాన్ని గమనించి లోపలికి వెళ్ళి చూశాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు వయోవృద్ధులు, వాళ్ళు లేచి తిరిగే పరిస్థితులు లేరు. కాబట్టి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆ బీరువాలో ఉన్న చైను, ఉంగరం, 2 మొబైల్ ఫోన్లు, 20,000 రూపాయల డబ్బు నగదు తీసుకొని పరారయ్యారు. అయితే ఇక్కడ మేము వెంటనే స్పందించి అక్కడికి వెళ్ళి సీసీ కెమెరాలు చెక్ చేయగా ఆ దొంగ ఎవరనేది మాకు ఐడెంటిఫై అయింది. ఇతను పాత నేరస్తుడు. గతంలో ఇతని పైన 4 కేసులు ఉన్నాయి. కర్నూలుపేట లిమిట్స్లో కానీ, నల్లపాడు లిమిట్స్లో కానీ, అదే బెల్లకొండ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 4 కేసులు ఉన్నాయి. కాబట్టి అతను ఐడెంటిఫై చేసి వితిన్ మాకు సమాచారం వచ్చిన 24 గంటల్లోనే అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని నుంచి చోరీ సొత్తు మొత్తం రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇతను గతంలో కూడా ఇంకో కేసులో క్రైమ్ నంబర్ 490 of 2022 2022లో కూడా ఒక కేసులో ఇదే విధంగా ఒక ఇంట్లో దొంగతనం చేయడం జరిగింది. ఆ కేసులో సంబంధించిన ప్రాపర్టీని కూడా అతని దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఈ విధంగా మొత్తం 3,50,000 రూపాయల ప్రాపర్టీని రికవరీ చేయడం జరిగింది.
కాబట్టి ఇతన్ని ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది. ఇతని మీద షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇటువంటి నేరాలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరికీ విన్నవించేది ఏంటంటే, పోలీసు వారి విజ్ఞప్తి ఏందనగా, మీరు రాత్రిపూట కానీ పగలు కానీ మీ మీ ఇంటికి సంబంధించిన తలుపులు, కిటికీలు అవన్నీ క్లోజ్ చేసి పెట్టుకోండి. ఒకవేళ మీరు లేని సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకొని డోర్కు లాక్ చేసుకొని బయటికి వెళ్ళండి. అదేవిధంగా కొత్తగా మనకి గుంటూరు జిల్లాకి ఎస్పీ గారు వచ్చారు. ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ గారి ఆదేశాల మేరకు, ఏఎస్పీ ఈస్ట్ నచికేత్ షెల్కే గారి గైడ్ లైన్స్లో మేము ఈ కేసుని ఛేదించడం జరిగింది.